హాయ్ అండి, welcome back to Bhagyalakshmi kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పల్లి కొబ్బరి బర్ఫీ చేస్తున్నాను. ఏ విధంగా చేస్తాను చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా కొబ్బరి ముక్కలు, అలాగే ఒక కప్పు పల్లీలు, ఒక హాఫ్ కేజీ బెల్లం అండి. బెల్లం తీసేసుకొని వాటర్ వేసేసుకొని నానపెట్టేసుకున్నాను. ఒక కడాయి తీసేసుకొని దాంట్లో పల్లీలు వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టేసుకొని అప్పుడే పల్లీలు కరకరలాడుతూ ఉంటాయి. ఇలా వచ్చిన తర్వాత చూసారు కదా, ఇలా వేగిపోవాలి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేరొక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారి పెట్టేసుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత కొంచెం పొట్టు తీసేసుకోవాలండి. ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే పొట్టు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకోసమని కొంచెం తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొబ్బరి కూడా మిక్సీ పట్టేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. బెల్లము అదే కడాయిలో వేసేసుకొని పాకం పట్టేసుకోవాలండి. పాకం ఏం అవసరం లేదు, బెల్లం కరిగి నురగ వస్తే సరిపోతుంది. అప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని దాంట్లో వేసుకుంటూ తిప్పుతూ ఉండాలండి. మంచిగా ఒకరు వేసుకుంటూ తిప్పుకుంటూ ఉంటే అది కలిసిపోయి మంచిగా ఉడికిపోవాలండి. కొబ్బరి అనేది కొంచెం గట్టిగా, అంటే పాకం అనేది దగ్గరకు వచ్చిన తర్వాత కొబ్బరి కూడా దగ్గరకు వచ్చి వేగిపోతుందండి. మనం పచ్చి కొబ్బరి వేస్తున్నాం కదా, అందుకోసమని కొంచెం సేపు వేయించుకోవాలండి పాకం కూడా. అప్పుడే మన కొబ్బరి బర్ఫీ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా తిప్పుతూ వేయించుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మనం పల్లీలు ఉన్నాయి కదా, పొట్టు తీసి పెట్టుకున్నాం. ఆ పల్లీల్ని మిక్సీ జార్లో వేసేసుకొని మనం ఒక పల్సిచ్చుకుంటూ ఆపుకుంటూ తిప్పుకోవాలండి. అప్పుడు ఒక్క చెక్క అయిపోతుంది. చూసారు కదా, ఇలా పట్టేసుకుంటే మనకి ఈ విధంగా పల్లీలు పొడి అనేది రెడీ అయిపోతుందండి. పొడి అంటే పూర్తిగా పొడి కాదండి, ఒక్క చెక్కగా పట్టేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. మన కొబ్బరి మిశ్రమం అనేది రెడీ అయిపోతూ ఉంటుందండి. దగ్గరకు వచ్చిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు మిశ్రమాన్ని కూడా దాంట్లో వేసేసుకోవాలండి. మా పాప నాకు హెల్ప్ చేస్తుంది, చూసారా, మా చిన్న పాప, ఆమె కూడా పల్లీలు వేసేసి వెళ్ళిపోయింది. నేను తిప్పుతూ ఉన్నానండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 2-3 స్పూన్ల నెయ్యి వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది బర్ఫీ అనేది. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసుకొని పక్కన ఉంచేసుకోవాలండి. మనం చేసేది బర్ఫీ కాబట్టి అందుకోసమని ఒక ప్లేట్ తీసేసుకొని ఆయిల్ వేసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత మన ఈ కొబ్బరి పల్లి మిశ్రమం అనేది రెడీ అయిపోతుంది. అప్పుడు దాన్ని తీసేసుకొని ఆ ప్లేట్లోకి వేసుకోవాలండి. కొంచెం కాలుతుంది, జాగ్రత్తగా వేసేసుకోండి. ఒక్కొక్కరు మంచిగా తీసేసుకొని వేసుకున్న తర్వాత అదే గరిటతో మనం సమానంగా అనేసుకోవాలండి. మంచిగా సమానంగా అనుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఎందుకంటే ఇప్పుడైతే మనం చాకుతో ముక్కలు కట్ చేసుకోవద్దు కదండి, ఎందుకంటే వేడి బాగా ఉంటుంది, అందులో కొబ్బరి అనేది అంటుకుంటూ ఉంటుందండి. కొంచెం చల్లారిన తర్వాత మంచిగా పీసెస్ కట్ చేసుకోవచ్చండి. చూసారు కదా, కొంచెం వారిన తర్వాత మన బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో, సూపర్ టేస్ట్గా తింటుంటే అమృతంలాగా ఉందండి. మన ఇప్పుడు డ్రై ఫ్రూట్ లడ్డు అలాంటివి తింటారు కదా, వాటితో పాటు ఇది కూడా చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో మన కొబ్బరి బర్ఫీ అనేది. కట్ చేస్తూ ఉన్నానండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక పీస్ తీసేసుకొని నేను టేస్ట్ చేశాను, అమృతంలాగా అనిపించింది. మీరు కూడా మీ దగ్గర ఎప్పుడైనా కొబ్బరి దేవుడికి కొట్టినవి ఉంటాయి కదా, వాటితో ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. మా వారు కూడా టేస్ట్ చేస్తున్నారు చూడండి. బర్ఫీ ముక్కలు అయితే కట్ చేసి ప్లేట్లో పెట్టేశాను. తర్వాత కొంచెం లడ్డు కూడా చేసి పక్కన ఉంచాను, అవి కూడా మా వారు టేస్ట్ చేశారు, చాలా బాగుందని చెప్పారు. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Please watching.